అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొల్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నాలుగవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందారు. అదేవిధంగా అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు డాక్టర్ నారాయణరావు, ఏపీయూడబ్ల్యూజే అనకాపల్లి అధ్యక్షులు మల్లా భాస్కర్రావు వచ్చి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సాలువా కప్పి సత్కరించి అమ్మవారి ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, గౌరవ అధ్యక్షులు దొడ్డిరాము, భక్తులు బూడిది నాగేశ్వరరావు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దివ్య శరన్నవరాత్రి భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని, అలాగే కాశీలో అన్నపూర్ణాదేవి బియ్యంతో పూజలు చేసి భక్తులకు ప్రసాదములు ఏ విధంగా అందజేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా బియ్యం ప్రసాదంగా భక్తులకు అందజేయడం జరిగిందని, ఆ బియ్యం వండుకునే బియ్యంతో కలుపుకుని తినడం వలన వారింట్లో దినదిన అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అలాగే విజయవాడలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఏ విధంగా చేస్తారో అదే విధంగా ఇక్కడ కూడా చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తున్న గ్రామ పెద్దలకు, యువకులకు, అలాగే విరాళ దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నారు. అలాగే ప్రజలందరూ ఈ కనకదుర్గమ్మ ఆశీస్సులతో సుఖశాంతులు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, దొడ్డిరాము, కొణతాల వాసు, ఉత్సవ కమిటీ రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, పెంటకోట సతీష్ కుమార్, టెంకాల నాయుడు లోకేష్, చందక సంతోష్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం దుర్గాయ నమః. దేవి శరన్నవరాత్ర శుభ సందర్భంగా ఈ రోజు అనకాపల్లి గ్రామంలో, అనకాపల్లి పట్టణంలో లక్ష్మీదేవిపేట గ్రామంలో నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో కనకదుర్గ అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి ఏటా అత్యంత వైభవంగా దినదిన అభివృద్ధి చెందుతూ మన ఆలయ వ్యవస్థాపకులైనటువంటి గొర్రె రాము గారు, వేపూరు రమేష్ గారు, అలాగే ఉత్సవ కమిటీ చైర్మన్ రాయవరపు జోగులరాజు గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ మొత్తం మిగతా వారు చాలా చక్కగా ప్రతి కార్యక్రమం చేసుకుంటూ భక్తులు వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వారికి సౌకర్యాలు అన్ని కలగజేసుకుని అందరినీ కలుపుకొని చక్కగా ఇక్కడ అమ్మవారికి అలంకరణ చేస్తున్నటువంటి మన ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారి గురించి మనం చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మన విజయవాడ మాదిరిలోగే ప్రతిరోజు రోజు ఒక అవతారంలో ఆయన అమ్మవారిని అలంకరిస్తూ ఈ రోజు మనం కాశీలో అన్నపూర్ణాదేవి అమ్మవారిని అక్కడ చూడలేకపోయినా ఇక్కడ చూసి మన జన్మ ధన్యమైంది అని చెప్పుకోవడానికి చాలా నిదర్శనంగా ఈ రోజు అమ్మవారు మనకు దర్శనం ఇచ్చారు.
శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు మనం అన్నపూర్ణాదేవి అవతారంతో నాలుగో రోజు అన్నపూర్ణాదేవి అవతారంతో అమ్మవారిని భారీగా అలంకరణ చేసి భక్తుల సహకారంతో ఎన్నో కార్యక్రమాలు గత ముప్పై ఐదు సంవత్సరాల నిర్విరామంగా ఈ కార్యక్రమం అమ్మవారిని నిలుపుకోవడం, పూజలు చేయడం జరుగుతుంది. మొదటగా అయితే చిన్న గుడిసెలో పెట్టి అమ్మవారిని నిలవెలుపుకొని అలాగా దినదినాభివృద్ధి చెందుతూ గత పన్నెండు సంవత్సరాలు గతం విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దేనికి దాతలు వరదాల వాసు, మాది మన దొడ్డి రాము, అలాగే ముప్పలింగేశ్వరరావు వారు అమ్మవారి విగ్రహాలు ఇచ్చి ఈరోజు అమ్మవారి తేజోమానంగా విజయవాడలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలు తల తలపించేలాగా మన లక్ష్మీదేవిపేటలో బ్రహ్మోత్సవాలు తలపించే విధంగా ఈ రోజు మన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ప్రతాప్ స్వామి గారు మనకు అన్ని విషయాలు కూడా తెలియపరుస్తూ భక్తుల్ని భక్తుల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ అమ్మవారికి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగం పంచుకున్నారు. ఈ రోజు అన్నపూర్ణాదేవి విశిష్టత గురించి మన ప్రతాప్ శర్మ గారు చెప్పారు. ఎందువల్లంటే మాతా అన్నపూర్ణేశ్వరి ఆ పరమేశ్వరుడే మాతా అన్నపూర్ణేశ్వరి దృష్టి ఆయన సన్నిధిలో మనకి ఈ రోజు ప్రసాదంలాగా మనకి ఇస్తున్నారట. అది పట్టుకొని ప్రతి ఇంట్లో కూడా ఇంట్లో జల్లుకుంటే ప్రతి మీకు నిత్యం కూడా ఏ రోజు కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఈ కార్యక్రమం అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉంటాయి. అందరూ భక్తులు, ఆలయ గౌరవ అధ్యక్షులు బాధే మన గొల్లు రాము గారు, అలాగే వేపు రమేష్ గారు, ఎంతో భక్తులు వాళ్ళు తోచిన విధంగా ఎంతో ఉత్సాహంతో ఆలయ కమిటీ మెంబర్లు, ఆలయ సభ్యులు, గౌరవ సభ్యులు, అలాగే ఎంతో దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం బాగు పంచుకొని దినదిన అభివృద్ధి చెందుతున్నట్టు మాకు నిదర్శనం. అలాగే ఎంతో మంది రాజకీయ నాయకులు ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆవిడ తాలూకు ఆశీర్వాదం పొంది వెళ్తున్నారు. వారి కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా జయప్రదం జరుగుతున్నాయి. ప్రతి భక్తులు కూడా ప్రత్యేకమైనటువంటి ఈ రోజు నాలుగో రోజు అన్నపూర్ణ అమ్మవారి అలంకరణతో మన ప్రతాప్ శర్మ గారు చాలా చక్కగా అలంకరణ చేసి మనకి ఎంతో అమ్మవారి ఆశీస్సులు తన్నిమిత్త చెందేలాగా వారు అలంకరణ చేశారు.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రవత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగో రోజు. ఈ రోజున అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరణలో దర్శనమిస్తూ ఉన్నారు భక్తులకి. ఈ రూపం వైశిష్ట్యం ఏమిటయ్యా అంటే మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి అనే నానుణ్ణి శంకరాచార్యుల వారు చెప్పి ఉన్నారు. ఈ దేహము అన్నం తిన్నంత కాలము బలంగా ఉంటుందట. ఈ దేహానికి ఎప్పుడైతే అన్నం లేదో అప్పుడు బలహీన పడిపోతుందంట. అయితే అటువంటి అన్నాన్ని ప్రసాదంగా వచ్చేది అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహంతో. సాధారణంగా ఈ అన్నమనే కాదు, జ్ఞానము వైరాగ్యము, భగవంతుడికి దగ్గరగా ఉండాలంటే జ్ఞాన వైరాగ్యాలు ముఖ్యము. వీటిని కూడా మాకు ఇవ్వమ్మా అని చెప్పి శంకరాచార్య వారు స్తుతి చేశారు. ఆ అవతార వైశిష్ట్యాన్ని ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు మన లక్ష్మీదేవిపేటలో. అదేవిధంగా మనం సాధారణంగా కాశీ వెళితే చూడొచ్చు, కాశీలో అమ్మవారి యొక్క సన్నిధిలో బియ్యం ప్రసాదం కింద ఇస్తారు. ఆ ప్రసాదాన్ని ఎంతో అపురూపంగా ఇంటికి తెచ్చుకొని మనం వాడుకునేటటువంటి బియ్యం డబ్బాలో మనం జాగ్రత్త చేసుకుని నిత్యము అమ్మవారి ప్రసాదం కింద భావన చేసి స్వీకరణ చేస్తూ ఉంటాం. దాని వలన సత్వ రజో తమో గుణాలన్నీ కూడా అదుపులో ఉంటాయి. అదేవిధంగా మన లక్ష్మీదేవిపేటలో కూడా అమ్మవారి యొక్క ప్రసాదం కింద బియ్యాన్ని ఉచితంగా వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం కింద ఇస్తూ ఉండడం వలన వాళ్ళందరూ కూడా కొంగు చాచి కొంగు బంగారం కింద ప్రసాదాన్ని తీసుకువెళ్ళడం వలన వారింట్లో అక్షయము అంటే దినదిన వృద్ధి జరుగుతోందని చెప్పి చాలా మంది వచ్చి చెప్పి ఉన్నారు. చాలా మంది ప్రసాదాన్ని తీసుకుని సంతోషిస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఎంతమంది వచ్చినా కూడా వారందరికీ కూడా ఖచ్చితంగా అమ్మవారి ప్రసాదం లేదు కాదు అనకుండా అందరికీ కూడా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని తీసుకువెళ్లి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బియ్యం డబ్బాలో నిల్వ చేసుకుంటే వారందరికీ కూడా అక్షయము, క్షయం అంటే ఎటువంటి నష్టము లేకుండా మంచి లాభంతో వృద్ధితో ఉంటారని చెప్పి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క దర్శనంలో ప్రతి ఒక్క భక్తులు కూడా దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం అమ్మవారి సన్నిధిలో అగ్నిగుండం అనే కార్యక్రమం ఎంతో భక్తితో, ఉపవాసంతో, నిష్ఠతో ఈ యొక్క అగ్నిగుండాన్ని తొక్కుతూ కణకణలాడే నిప్పుల్ని అమ్మవారి మీద భక్తితో దూది పింజల కింద భావించి తొక్కుతూ ఉంటారు మన భక్తులు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఇక్కడ కొనసాగుతూనే ఉంది. ఏ సంవత్సరము కూడా ఎటువంటి ప్రకృతి వైపరీత్యము కూడా అడ్డు లేకుండా నిరంతరము కొనసాగుతూ ఉందంటే అది కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహం అని మాత్రమే చెప్పుకోవాలి. జై దుర్గా భవానీకు.